Praise the Lord. ఎలాగున్నారు? ప్రభు నామంలో మీరందరూ క్షేమంగా ఉన్నారని సర్వశక్తి కలిగిన మన దేవుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన దివ్యమైన నామంలో విశ్వాసమును నమ్మికను మేము కలిగి ఉంటున్నాము. మీరు మా కొరకు చేస్తున్న ప్రార్థనలను బట్టి మీకు వందనములు తెలి తెలియపరుస్తుంటున్నాము. అలాగనే మేము మీ కొరకు చేస్తున్న ప్రార్థనలను బట్టి దేవుని స్తుతిస్తుంటున్నాను. ప్రియులారా, నేటి దినం పరిచర్య కొరకు, ప్రభు సహాయం కొరకు మనం ప్రార్థనను కలిగి ఉంటాము. దేవుని యొక్క సన్నిధానంలో ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా చేరి రావాల్సినదిగా ప్రభు నామ మహిమార్థము నిమిత్తమే మనమందరము దేవుణ్ణి సేవించవలసిన వారమై, దేవుని స్తుతించవలసిన వారమై ఉంటున్నాము. సమయంలో ప్రార్థనను కలిగి ఉంటాము. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవ, ఈ ఉదయకాల సమయంలో పూజకు అర్హుడవైన నిన్నును, ఆరాధనలకు యోగ్యుడువైన నిన్నును, స్తుతి గీతములకు పాత్రుడువైన నిన్నును, సర్వ సృష్టికి కారణభూతుడువైన నిన్నును స్తుతించుట కొరకు, పూజించుట కొరకు, మహిమపరచుట కొరకు, కొనియాడి ఘనపరచుట కొరకు మీరు మాకు అనుగ్రహిస్తుంటున్న ఆధిక్యతను బట్టి మీ వందనములు. ఏదైతే మేము కలిగి ఉన్నామో ఆ రక్షణ, ఆ విశ్వాసము, ఆ పరిశుద్ధత, ఆ నమ్మిక, ఆ ఐశ్వర్యం అంతయు కూడా దేవా నిన్ను బట్టి మాకు కలిగినయే. నీ ఉచితమైన కృపలో మీరు మాకు అనుగ్రహించిన వరములే. వాటన్నిటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో మహోన్నతుడైన నిన్నును మేము సేవించినట్లు, ప్రార్థించినట్లు, నీ లేఖనమును ధ్యానించినట్లు మాకు మీరు సహాయము చేయమని యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈరోజు మనకి ఇవ్వబడిన వాగ్దానం సార్వత్రిక సంఘమంతటికి, సర్వలోకములో ఉన్న పరిశుద్ధులందరికీ హెబ్రోన్ క్యాలెండర్లో నేటి దినం మనకి ఇవ్వబడిన వాగ్దానాన్ని మనం చదువుకుంటాము. పరమగీతాలు రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము చదువుకుంటాం. పరమగీతాలు రెండవ అధ్యాయము పదహారవ వచనం. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. ఈ మాట చూడగానే మనకి కొన్ని సంవత్సరముల క్రితము ఉన్న మోటో కార్డ్, సార్వత్రిక సంఘము హెబ్రోన్ మోటో కార్డు మనకు గుర్తుకొస్తుంది. ప్రియులారా, ఈ యొక్క వాగ్దానంలో ఇవ్వబడిన మాటలు మొట్టమొదటిగా నా ప్రియుడు అనే మాటను మనం చూస్తాం. ఆ పల్లవి కూడా పాడు పాడుకుంటే మంచిదని తలంపు వస్తుంది. నా ప్రియుడు నా వాడు, నేను అతన్ని దానాను, నేను అతన్ని దానాను. నీవు బహుప్రియుడావు భయపడకుము, నీవు భయపడకుము. నా ప్రియుడు నా వాడు, నేను అతన్ని దానాను, నేను అతన్ని దానాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది గత కొన్ని సంవత్సరాల క్రితము మనకి ఇవ్వబడిన మోటో కార్డు సాంగ్ అన్నమాట. చాలామందికి పాత వాళ్ళకి ఇది తెలుస్తుంది, క్రొత్త వారికి తెలియకపోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ వాగ్దానాన్ని మనం ఈరోజు ధ్యానించగలుగుతుంటున్నాము. నా ప్రియుడు నావాడు. ఇక్కడ చూస్తే దేవుడే ప్రియుడుగా మనకుంటున్నాడు. ఈనాడు నిన్ను రక్షించిన దేవుడు, నిన్ను ప్రేమించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు సర్వము సమర్పించుకున్న దేవుడు నీకు ప్రియుడుగా ఉండాలి. అత్యంతమైన ప్రియుడుగా నీ జీవితంలో ఉండాలి. ప్రియులారా, ఒక వ్యక్తి మనకు బ్లడ్ ఇస్తే అతనికి ఎంతో కృతజ్ఞత తెలియపరుస్తాం. ఒక వ్యక్తి మనలను ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటే తనను ఎంతగానో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. ఒక వ్యక్తి బ్లడ్ ఇస్తే మరలా మనకి ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడు తిరిగి ఆ వ్యక్తికి మనం బ్లడ్ ఇవ్వచ్చు. ఒక వ్యక్తి మనల్ని కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటే మనము మంచి దినాలు గడిపేటప్పుడు మరలా ఆ వ్యక్తికి రుణం తీర్చుకోవచ్చు. కానీ ప్రభు అయినట్టు యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఆయన చెల్లించిన క్రయం అనేది మనము ఎన్నటికీ తీర్చలేనిది, ఆ రుణము తీర్చలేనిది. అందుకని ఆ దేవుడు మనకి ప్రేమగా ఉండాలి. ఆ దేవుడు మనకి అత్యంత ప్రియమైన వాడుగా మన జీవితంలో అతనిని మనము ప్రతిష్ఠించుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే నా ప్రియుడు అంటే దీంట్లో ఒక స్వతంత్రత, ఒక దగ్గర సంబంధం, ఒక క్లోజ్నెస్ అనేది మనం చూడగలుగుతుంటున్నాం. నిజమే, దేవుడు మనకి అత్యంత సమీపముగా ఉండాలి. దేవునితో మనకి సంబంధం అనేది ఎంతో సమీపముగా ఉండాలి. ఉన్నప్పుడే మన జీవితంలో నెమ్మదిని, సంతోషాన్ని మనం అనుభవించగలం. ఎన్నోసార్లు మన బంధువులను మనం ఎంతో పొగుడుతూ ఉంటాం. నా సమీప బంధువు, మా కొలీగ్, మా రిలేషన్, మా యొక్క మరి ఫ్యామిలీ మెంబర్ అని మనం ఎన్నెన్నో విషయాలు మన వారిని గురించి తెలియపరుస్తూ ఉంటాం. కానీ అవన్నీ కూడా మరి సహజమైనవే. కానీ ప్రభు అయినట్టు యేసుక్రీస్తు వారు మనకి వీటన్నిటికంటే ఎక్కువ. కనుక ఆయనను మన సొంత రక్షకుడుగా అంగీకరించాలి. ఆయనను మన సొంత ప్రియునిగా మనం స్వీకరించాలి. అప్పుడే ఆ దేవునిలో ఉన్న రుచిని, ఆ వైభవమును, ఆ మాధుర్యమును మనం అనుభవించగలం. ఇక్కడ చూస్తే నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. ప్రియుడికి నువ్వు ప్రియురాలువైపోవాలి.
దేవునికి నువ్వు సొంతమైపోవాలి. దేవునికి నువ్వు మరి సర్వము అర్పించుకోవాలి. అదే దేవునికి దేవుని యొక్క బిడ్డకున్న మధ్య సంబంధం. అది ఆత్మీయమైన దైవికమైన సంబంధం, పరిశుద్ధమైనది. ఇటువంటి సహవాసాన్ని ఎప్పుడైతే మనం దేవునితో కలిగి ఉంటామో అప్పుడు మనము దేవుని యొక్క మహిమను చూడగలం, దేవుని యొక్క సన్నిధిని అనుభవించగలం, దేవునితో పరిపూర్ణమైన ఆ పరిపూర్ణత మనం అనుభవించగలం. ప్రియులారా, ఇక్కడ మనం చూసిన విషయంలో మరి ఇక్కడ షులోమతి తన ప్రియుని గురించి, అంటే షులోమతి అన్న విషయానికి వస్తే సంఘానికి గుర్తుగా ఉంటుంది, ప్రియుడన్న విషయానికి మనం వస్తే దేవునికి గుర్తుగా ఉంటుంది. అలాగనే దేవునికి కూడా బైబిల్ గ్రంథంలో కొంతమంది ప్రియులు ఉన్నారు. ఆ విషయానికి వస్తే మనం చూస్తాము దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం. దానియేలు గురించి రాయబడుతూ వచ్చినది, దానియేలు నువ్వు బహుప్రియుడవు. ఇక్కడ దానియేలు దేవునికి బహుప్రియుడైనాడు. దానియేలు బహుప్రియుడు అయినాడు అంటే దానియేలు యొక్క జీవితము సంపూర్ణంగా దేవునికి అర్పింపబడుతూ వచ్చింది. ఈనాడు నువ్వు దేవునికి బహుప్రియుడు కావాలంటే నీ జీవితం సంపూర్ణంగా దేవునికి అర్పించబడాలి. రెండవది చూస్తే దేవునికి రెండవ ప్రియుడు ఎవరంటే ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో బెన్యామీను గురించి రాయబడుతూ వచ్చింది. బెన్యామీను యెహోవాకు ప్రియుడు. నిజంగా చూస్తే బెన్యామీను గోత్రాన్ని దేవుడు ఎంతగా ఇష్టపడుతూ వచ్చినాడు, బెన్యామీనును దేవుడు ఎంతగా ప్రేమగా ఎంచుకున్నాడో, ఈనాడు నిన్ను నన్ను కూడా దేవుడు అంత ప్రేమగా ఎంచుకోవాలి అంటే మన జీవితంలో ఎంత విశ్వాసం కావాలి, ఎంత పరిశుద్ధత కావాలి, ఎంత నమ్మిక కావాలి, ఎంత ఓర్పు కావాలి. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము కూడా దేవునికి బెన్యామీను వలె ప్రియులంగా మనం ఉండేటట్లు ప్రభు మనకు సహాయం చేయాలి.
చూస్తే యెహోవాకు ప్రియుడు దానియేలు, బహుప్రియుడు. రెండవదిగా బెన్యామీను దేవునికి ప్రియుడుగా ఉంటున్నాడు. తర్వాత చూస్తే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ప్రభు అయినట్టు యేసుక్రీస్తు వారు దేవునికి ప్రియుడుగా ఉండగలుగుతూ వచ్చినాడు. ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవునికి ప్రియుడుగా ఉండుటకు ఆయన జీవితాన్నే దారపోసినాడు. ఈ లోక పాప లోకంలో నీ కొరకు నా కొరకు సంపూర్ణంగా ఆయన మరి సిలువలో తను అర్పింపబడుతూ వచ్చినాడు. యెహోవాకు ప్రియుడు అని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆయన తండ్రికి ప్రియుడైన కుమారుడు, కానీ నీ కొరకు నా కొరకు అర్పింపబడుతూ వచ్చినాడు. అదే తండ్రికి అత్యంత ప్రియమైనది. కనుక ఇటువంటి ప్రియులుగా దేవునికి నువ్వు నేను కూడా ఉండాలని దేవుడు ఆశపడుతూ వస్తున్నాడు. అందుకని ఈ మాట అన్నాడు. యెషయా గ్రంథం పదమూడవ నలభై మూడో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడుతూ వచ్చింది. మనలను ప్రియులుగా ఆయన ఎంచుతున్నాడు. మనం అతి ప్రియమైన జాబితాలో దేవునికి అత్యంత ప్రియులముగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని కొరకు నీవు నేను ప్రియులముగా ఉండాలంటే మన జీవితం, మన వైఖరి, మన పద్ధతి, మన యొక్క క్రియలు దేవునికి అనుకూలంగా ఉండాలి. అలాగనే క్రొత్త నిబంధన గ్రంథంలో చూస్తే అపోస్తలుడైన పౌలుకి కొంతమంది ప్రియులు ఉన్నారు. అది మనం చూసినట్లయితే మరి రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మరి అంప్లియాతు అనే వ్యక్తి మరి అపోస్తలుడైన పౌలుకి ప్రియుడిగా ఉంటూ వచ్చినాడు. రెండవదిగా చూస్తే తిమోతి ఒకటో కొరింథీ నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో, అలాగనే ఇంకా పలు విధ పరిస్థితుల్లో తిమోతి అపోస్తలుడైన పౌలుకి ఎంతో ప్రియుడుగా ఆయన ఉంటూ వచ్చినాడు. మూడోదిగా చూస్తే కొలస్సీ నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మరి లూకా తిమోతికి అపోస్తలుడైన పౌలుకి ప్రియుడిగా ఉంటూ వచ్చినాడు. అంటే లూకాని ప్రియ ప్రియుడైనట్టి వ్యక్తిగా అపోస్తలుడైన పౌలు పోల్చి చెప్తున్నాడు అక్కడ. తర్వాత ఫిలేమోను రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఫిలేమోను అపోస్తలుడైన పౌలుకి ప్రియుడిగా ఉంటూ వచ్చినాడు.
కనుక ఈనాడు ఒక దైవ సేవకుని దగ్గర మనం ప్రియులముగా ఉంటే, ఉండగలిగితే దేవునికి కూడా ప్రియులముగా మనం ఉండగలము. కనుకనే మొట్టమొదటిగా నువ్వు ఉంటున్న సంఘంలో, నువ్వు ఉంటున్న స్థలంలో దేవుని దాసులు ఎదుట నువ్వు దేవుని దాసులకు ప్రియులుగా, ప్రియమైన వారిగా ఉండటం నేర్చుకుంటే దేవునికి మనం ప్రియులుగా మరి ఉండగలం. కనుకనే మరి ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడేది గొప్ప విషయం ఏమిటంటే, దేవుడు మనకు ప్రియుడు, మనం ఆయనకి ప్రియమైన వారముగా ఉండాలని కోరుతుంటున్నాడు. కనుక ఈ దినము, ఈరోజు మన జీవితంలో మనము దేవునికి ప్రియులముగా ఉండట్టుకై దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుంటాము. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీ కొందనాలు. అయ్యా, మేము మీకు ప్రియులముగా ఉండునట్లు మా జీవితాన్ని సంపూర్ణంగా మీరు నూతనపరచు. మా జీవితాల్లో మిమ్మలను మా ప్రియమైన ప్రియుడుగా ఎంచుకున్నటకు ప్రభా మేము మీకు ఇష్టలముగా కాగలుగునట్లు సహాయం చేయండి. మా జీవితములలో, మా బ్రతుకులలో, మా సమస్తంలో మీరు మాకు అత్యంతమైన ప్రియుడుగా, గనుడుగా మిమ్మల్ని మేము ఎంచుకున్నటకు కృప చూపించు తండ్రి. ఈ దినమంతటికి కావలసిన సహాయము దయచేయి. ఎంతోమంది ఎన్నో అవసరతల్లో ఉంటున్నారు, ఎన్నో అక్కర్లో ఉంటున్నారు. వారి నిమిత్తం ప్రార్థన చేస్తుంటున్నారు. కుటుంబ సమస్యలలో ఎవరైతే ఉంటున్నారో ఆ కుటుంబంలో ఉంటున్న సమస్యల నుండి విడిపించము. ఎవరైతే ప్రభ కలవరాల్లో ఉంటున్నారో ఆ కర కలవరాముల నుండి వారిని విడిపించు. నెమ్మది లేక, శాంతి లేక ఎవరైతే ఉంటున్నారో వారికి నెమ్మది దయచేయండి, శాంతి దయచేయండి ప్రభా. ఎవరైతే మరి ఇరుకులు, ఇబ్బందులు, నష్టాలలో కూరుకుపోయి ఉన్నారో వారిని పైకి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం ఎవరు ఏ స్థితిలో ఉండి నీ సహాయాన్ని కోరుతుంటున్నారో అటు వారికి పైనుండి నీ సింహాసనం యొద్ద నుండి పరిపూర్ణమైన సహాయం నీ బిడ్డలకు ప్రభు ధారాళంగా దయచేయమని స్తోత్రములు మీకు చెల్లిస్తూ ప్రభా, ఈ యొక్క హైదరాబాదు పట్టణం హైటెక్ సిటీ మాదాపూర్ ప్రాంతంలో హెబ్రోను ప్రార్థనా మందిరమును మీరు స్థాపించినందుకు స్తోత్రములు. ఈ సహవాసాన్ని దీవించు, ఆశీర్వదించు, సంఘాన్ని దీవించు. సంఘాన్ని ప్రేమించి ఇచ్చిన వాగ్దానం అంతటిని బట్టి మీకు స్తోత్రం. సంఘంలో చేరి వస్తున్న పరిశుద్ధులందరిని బట్టి మీకు స్తోత్రం. ప్రతి వారిపై నీ యొక్క ఆత్మ వర్షమును కుమ్మరించమని, అనేకులు అన్యులు నూతన ఆత్మలు సంఘములో చేర్చబడినట్లు ద్వారములను మీరు తెరుస్తూ రమ్మని, ప్రవాహమును మీరు అనుగ్రహించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రభా, నలిగిన వారికి, నెమ్మది లేని వారికి, అక్కర్లో ఉన్నవారికి, సమస్యలతో ఉన్నవారికి పరిపూర్ణంగా ప్రభా నీ నడిపింపునిచ్చి నీ సన్నిధికి తీసుకొని వచ్చి వారిని తృప్తిపరచమని. సామాన్య ప్రజలేమి, సామంతులేమి, ధనికులేమి, సమస్త ప్రజలను ప్రభా మీ సన్నిధిలోకి నడిపించమని మహిమ, ఘనత, స్తుతి, ప్రశంస మీకే అర్పిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మీరు మాతో కలుసుకోవాలనుకుంటే దేవుని సహవాసంలో మీరు కలిసి పనిచేయాలి అని మీకు దేవుడు భారము ఆశ ఇస్తే మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క phone number nine four nine one four five zero five zero one, మరొక number eight five double zero four one double seven double seven. Hitech City, Madhapur, Hebron ప్రార్థనా మందిరం. Praise the Lord.